రాష్ట్రంలో కలకలం రేపినటువంటి ఘటన సిఐడి కార్యాలయం వద్ద హెరిటేజ్కి సంబంధించిన ఇతర భువనేశ్వరికి సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి పత్రాలు తగలబెట్టినటువంటి సంఘటన. ఇదంతా కూడా టీడీపీ నాయకులు తీవ్రంగా కూడా స్పందించడం జరిగింది. దీనిపైన ప్రస్తుతం మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు siripuram sridhar గారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి ఎలా స్పందిస్తారనేటటువంటిది మనం తెలుసుకుందాం. శ్రీధర్ గారు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో ఈ హెరిటేజ్కి సంబంధించి అలాగే ప్రస్తుతం భువనేశ్వరి గారికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కాగితాలు బయటపడి విచారణలో సేకరించినటువంటి వాటన్నిటిని తగలబెట్టారు హుటాహుటిన అనేది, అసలు ఈ ఘటన ఎందుకు జరిగి ఉంటుంది అనుకుంటున్నారు? దీని వెనక ఎవరి హస్తం ఉండి ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు చంద్రబాబు గారిని యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టడం దొంగ పత్రాల ద్వారానే సృష్టించి ఆయన్ని జైల్లో వేయటం జరిగింది. అది కూడా హెరిటేజ్ కంపెనీకి సంబంధించిన నారా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారి భార్య, అట్లనే వారి కోడలు లోకేష్ గారి భార్య నారా బ్రాహ్మణి గారి IT returns I T returns అంటే వాళ్ళు సంపాదించే సంపాదనకి సంబంధించిన కట్టే IT returns పేపర్లని అఫీషియల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎవరికి ఇవ్వదు. వాటిని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రలోభపెట్టి ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల్ని ఆ కాగితాలని తీసుకొని తీసుకురావటం జరిగింది. IT returns కట్టిన దాంట్లో ఏం తేలుతుంది? వీళ్ళు పెట్టిన కేసులో సిట్టు రఘురామరెడ్డి గారు, ఆయన పోలీసు ఉన్నతాధికారిగా రఘురామరెడ్డి గారు సిట్ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు బాధ్యతలు ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారుని అరెస్ట్ చేసిన రోజున కూడా రఘురామరెడ్డి గారు చాలా ఎక్కువ చేశారు. ఆయన్ని సిట్ కార్యాలయంలో చంద్రబాబు నాయుడు గారితో చాలా అనుచితంగా ప్రవర్తించటం, ఇష్టం వచ్చినట్లుగా పదజాలం మాట్లాడటం, బూతులు మాట్లాడటం, ఆయన్ని రకరకాలుగా మానసికంగా అనేక రకాలుగా మాటలు మాట్లాడుతూ ఇబ్బంది పెట్టడం జరిగింది ఈ రఘురామరెడ్డి అనే అధికారి. ఇప్పుడు ఈ రఘురామరెడ్డి అనే అధికారి బండారం రేపు ప్రభుత్వం బయటపడితే, అందులో ఇప్పుడు కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమితో రేపు ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. రేపు వచ్చే ప్రభుత్వం మరి పైన కూడా బీజేపీ ప్రభుత్వం వస్తుంది, కింద తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. అందులో nara lokesh గారు ఒక రెడ్ బుక్ అని ఎవరెవరైతే అధికారులు ఈ ఐదేళ్ల పాటు ఎక్కువ చేసి తెలుగుదేశం నాయకుల్ని, ప్రజల్ని ఇబ్బందులకు గురి చేశారో ఆ ఇబ్బందులకు గురి చేసిన నాయకులందరి పేర్లని చిన్న అటెండర్ దగ్గర నుంచి ఉన్నత స్థాయి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు దాకా మరి రెడ్ బుక్లో nara lokesh గారు స్థానికలు పడిన నేతలు పడిన ఇబ్బందులు, ఆ ఇబ్బంది పెట్టిన అధికారుల పేర్లు స్థానిక నాయకులు చెప్పడంతో ఆ రెడ్ బుక్లో ఎంటర్ చేయటం జరిగింది nara lokesh గారు. ఆ రెడ్ బుక్లో nara lokesh గారు రఘురామరెడ్డి గారి పేరు స్పెసిఫిక్గా రెడ్ మార్క్ పెట్టుకొని ఉంచుకున్నారు. ఎందుకంటే తన తండ్రిని తప్పుడు కేసులో యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచి విచారణ పేరుతో అనేక రకాలుగా ఆయన్ని సిట్ కార్యాలయంలో తాడేపల్లిలో హింసించి అనేక రకాల ఇబ్బందులకు గురి చేసిన వ్యక్తిని మరి ఒక కొడుకుగా, మరి ఆయన ఒక రాజకీయ నాయకుడుగా ఎట్లా వదిలిపెడతాడు nara lokesh గారు? అందుకని రఘురామరెడ్డి గారు భయపడి గందరగోళం అయిపోయి నిద్రలు పట్టక, అరే ప్రభుత్వం మారిపోతుంది, ఇంకా ఎక్కువ టైం లేదు, ఇంకొక నెల రోజుల పాటే ఉన్నది, ఈ నెల రోజుల్లో మనం అంతా తట్టా బుట్టా సర్దుకొని ఎటువంటి ఆధారాలు ఈ తప్పుడు కాగితాలు సేకరించిన తప్పుడు కాగితాలన్నీ మనం మాఫీ చేసి ఫైల్స్ అన్నీ మాఫీ చేస్తే ఆ ఫైల్స్ని వచ్చే ప్రభుత్వంలో వాడికి ఎటువంటి ఆధారాలు లేకుండా ఉంటే మన మీద అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం వచ్చే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సాహసం చేయలేదు, మనకంటూ ఏమీ కాదు అని ఈ రోజున తాడేపల్లిలో ఉన్న సిట్ కార్యాలయంలో రఘురామ్ రెడ్డి గారి పర్యవేక్షణలో హెరిటేజ్కి సంబంధించిన మరి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని, అట్లానే కొన్ని తప్పుడు ధృవీకరణ పత్రాలని చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడానికి వినియోగించిన తప్పుడు ధృవీకరణ పత్రాలు, అంటే కోర్టుకు కూడా తప్పుడు ధృవీకరణ పత్రాలే సబ్మిట్ చేశారు. ఫస్ట్ నుంచి చెప్తుంది తెలుగుదేశం పార్టీ, కోర్టుకు కూడా తెలియజేసింది తప్పుడు ధృవీకరణ పత్రాలు పెట్టారని. ఆ తప్పుడు ధృవీకరణ పత్రాల్ని తమ కార్యాలయంలో లేకుండా చేయటం కోసం ఈ రోజున వాళ్ళు ఎండాకాలం చక్కగా తగలబెడితే బూడిదైపోయి బూడిద కనపడకుండా పోతుందంటే ప్రకృతి ఒప్పుకోలేదు. ఈ రోజున ఈ రోజున రఘురామరెడ్డి గారు చేసిన దుర్మార్గాన్ని, ఐపీఎస్ అధికారి రఘురామరెడ్డి గారు చేసిన దుర్మార్గాన్ని ప్రకృతి కూడా ఒప్పుకోకుండా రోడ్డు మీద వెళ్ళే పాదచారులు, వాహనదారులు చూసి అరే హెరిటేజ్ కాగితాలు గాల్లో ఎగిరి తగలబడిన కాగితాలు మనకి ఇక్కడ రోడ్డు మీద ఉన్నాయి ఏంటి అని చూస్తే, తీరా చూస్తే ఇవని చెప్పి చివరికి తెలుగుదేశం పార్టీ మరి జాతీయ కార్యాలయానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి స్థానికులు మరి తెలియజేయటం, అందులో అది లోకేష్ గారి ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం కావటం, వెంటనే సమాచారం అందటం, వెంటనే అక్కడికి వెళ్ళి దేవినేని ఉమా గారు, వర్ల రామయ్య గారు వెంటనే పరిశీలించటానికి పోతే వాళ్ళని కూడా అనుమతించకుండా, లోపలికి మీడియాని కూడా అనుమతించకుండా కట్టడి చేసిన పరిస్థితి ఈ రోజున ఐపీఎస్ అధికారి, సిట్ అధికారి రఘురామరెడ్డి గారిది. రఘురామరెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మిమ్మల్ని ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కింద ఊడిగం చేశారు తప్పితే మీరు ఒక ఐపీఎస్ అధికారిగా, మీరు ప్రమాణ స్వీకారం చేసిన ఐపీఎస్ అధికారిగా ప్రమాణం చేసిన రోజున ఏదైతే ప్రమాణం చేశారో రాజ్యాంగానికి మరి ప్రభుత్వాలకి నేను వెన్నుదున్నగా ఉండను, నా స్వీయ పర్యవేక్షణలో నేను అధికారిగా ఉంటానని చెప్పి మీరు ఎప్పుడైతే ప్రమాణం చేశారో ఆ ప్రమాణాన్ని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన దగ్గర నుంచి ఈ రోజున మీరు దాన్ని తుడిచివేసి అక్రమ మార్గంలో సంపాదన కోసం జగన్మోహన్ రెడ్డి గారికి ఊడిగం చేశారు. మీరు ఈ రోజున తగలబెట్టిన కాగితాలు, ఆన్లైన్లో కాగితాలు, కోర్టులో సబ్మిట్ చేసిన కాగితాల్ని మీరు ఏమీ చేయలేరు, చెడపలేరు అని చెప్పి
అంటే దీనిపైన ఇప్పటికే లోకేష్ కూడా స్పందించిన పరిస్థితి. లోకేష్ కూడా ఏదైతే తగలబెట్టినంత మాత్రాన నిజాలు మాసిపోతాయి అనేటటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. దాన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు?
ఈ రోజున సిట్ కార్యాలయంలో రఘురామిరెడ్డి గారి పర్యవేక్షణలో జరిగిన ఏదైతే విచారణలో సేకరించిన ఆధారాలు, తప్పుడు ఆధారాలు కానీ నిజమైన ఆధారాలు కానీ, తప్పుడు ఆధారాలు సేకరించినవి తగలబెడితే కోర్టులో సబ్మిట్ చేసినవి ఎప్పుడైనా నిజాన్ని కానీ ధర్మాన్ని కానీ ఎప్పుడు తుడిపివేయటం జరగదు. ఈ రోజున మీరు తాత్కాలిక ఆనందం పొందినా రేపొద్దున దానికి సంబంధించిన పర్యవసానం అనుభవించాల్సిందే. అందుకనే nara lokesh గారు ఒకటే హెచ్చరించారు రఘురామిరెడ్డి గారికి, మీరు నిజాన్ని కప్పిపెట్టినా నిజం దాగుతుందా, నిజం దాగినా ఆగుతుందా అంటే ఇండైరెక్ట్గా రఘురామిరెడ్డి గారు మీ అంతు తేలుస్తాం, ప్రభుత్వం రాగానే నీ సంగతి తేలుస్తా అని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా nara lokesh గారు ఒక హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్న ఉన్నతాధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారులందరికీ మేము తెలియజేస్తున్నాం, మీరు ఇట్లాంటి తప్పుడు పనుల్లో తప్పుడు మార్గాల్లో వెళ్ళి ఇవన్నీ గనక మీరు ఇప్పటిదాకా చేసిన తప్పుడు సంబంధించిన పనులని కప్పిపుచ్చుకోవడానికి గనక తగలబెట్టి కాగితాలు ఫైల్స్ మాయం చేస్తే న్యాయస్థానాలున్నాయి, చట్టాలున్నాయి, ప్రభుత్వం మారబోతుంది. ఇది గుర్తెరిగి అధికారులు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, లేకపోతే మీ రెడ్ బుక్లో ఉన్న పేర్లకి మీకు ఖచ్చితంగా nara lokesh బాబు గారు కూటమి ప్రభుత్వంలో పనిష్మెంటు జరిగి తీరుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.